ఇల్లందు మంగళవారం సిపిఐఎంఎల్ మాస్ లైన్ అనుబంధ సంస్థ ఏపీ AIPKMS ముఖ్యుల సమావేశం స్థానిక ఎల్లన్న భవనంలో జరిగింది. ఈ సమావేశంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు బుర్ర వెంకన్న, పిఎస్సిఎస్ మాజీ చైర్మన్ ఆవుల కిరణ్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులు బ్యాంకులో అప్పు తీసుకున్న వాళ్లను అప్పు చెల్లించని పరిస్థితుల్లో వారికి ప్రభుత్వం వన్ టైం సెటిల్మెంట్ కింద సెటిల్మెంట్ చేసి నామమాత్రపు చెల్లింపులు చెల్లించి రద్దు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిన బ్యాంకర్లు మాత్రం చిన్న ఫ్లెక్సీలు పెట్టుకుని బ్యాంకు ముందు కట్టారని, ఇది రైతులకు కలవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్ర బ్యాంకులో అప్పు ఉన్న రైతులకు ఇప్పటికే వన్ టైం సెటిల్మెంట్ కింద రైతులకు బ్యాంకుల నుండి విముక్తి కలిగిస్తున్నారని, ఇది ఎస్బీహెచ్ బ్యాంకులో పెద్దగా ప్రచారం కానీ ఏమీ లేకపోవడం వలన రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నారని, వెంటనే బ్యాంకర్లు గ్రామ సభలు నిర్వహించి లేదా ఆటో మైక్ ద్వారా ప్రచారాన్ని నిర్వహించి రైతులను బ్యాంక్ అప్పుల నుండి విముక్తి కలిగించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సూర్ణబాక రామ్మూర్తి, వై బ్రహ్మం పాల్గొన్నారు. ఇట్లు షేక్ యాకూబ్ షవలి, పట్టణ కార్యదర్శి, సిపిఐఎంఎల్ మాస్ లైన్ ఇల్లందు పట్టణ కమిటీ.
నా పేరు బుర్రా వెంకన్న, అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. బ్యాంకులో రైతులకు చాలా అన్యాయం జరుగుతుంది. వన్ టైం సెటిల్మెంట్ పేరుతోనే రైతులు కొంతమందిని మాత్రమే పిలుస్తున్నారు. అది టైం కూడా ఎక్కువ లేకుండా మొన్న ముప్పై నిన్న ముప్పై తారీఖుతోనే క్లోజ్ అనేది కొంతమంది చెప్తున్నారు. ఆ వన్ టైం సెటిల్మెంట్ని డేటు పొడిగించి అందరికీ మాఫీ అయ్యే పద్ధతిలో రైతాంగం మీద బ్యాంకర్లు కూడా చూసుకోవాలి. ఒక బ్యాంక్ ఆంధ్ర బ్యాంకులు అదే చేస్తారు, మిగతా బ్యాంకులు కూడా అన్నీ ఆ పద్ధతులనే వన్ టైం సెటిల్మెంట్తోని రైతులకు న్యాయం చేయాలి. గతంలో ఎందుకంటే పానీ నకళ్ళ మీద తీసుకున్నారు, ఇప్పుడు వారికి పట్టాలు లేవు కాబట్టి చాలామందికి మాఫీ జరగకుండా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అన్ని బ్యాంకర్లు దాన్ని పట్టించుకొని ఇది చేయాలనేది కోరుతున్నాం.
నా పేరు కిరణ్. వాస్తవాల్ని బ్యాంకర్స్ ఆలోచించాలి. వన్ టైం సెటిల్మెంట్ అనేది రైతులకు సంబంధించినటువంటి అప్పుల విషయంలో వచ్చినటువంటి ప్రాసెస్ని పూర్తిగా బ్యాంక్ అధికారులు అమలు చేయాలని చెప్పేసి నేను కోరుతున్నా. ఆంధ్ర బ్యాంకు టోటల్గా వన్ టైం సెటిల్మెంటు చేస్తూ రెండు లక్షలు ఉంటే రెండు లక్షల పైనున్న మినిమం పదిహేను నుంచి పదహారు వేల వరకు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్బీఐ కూడా ఎస్బీఐ బ్యాంకు కూడా అదే పరిస్థితుల్లో రైతులకు వన్ టైం సెటిల్మెంట్ ఇస్తూ గ్రామాలలో మీటింగులు పెట్టి గ్రామ ప్రజలకు విషయాన్ని తెలియపరచాల్సిందిగా కోరుతూ, వన్ టైం సెటిల్మెంట్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తే రైతులు దాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి అధికారులను విన్నవించుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.